టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six నేపథ్యంలో పాకిస్తాన్ మరో కొత్త కుట్రకు తెరలేపింది. ఈ టోర్నమెంట్లో భాగంగా ఇండియాతో జరిగే మ్యాచ్ను బైకాట్ చేయాలని పాక్ భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఫిబ్రవరి పదిహేనవ తేదీన టీమిండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య కొలంబో వేదికగా గ్రూప్ స్టేజ్ మ్యాచ్ జరగనుంది. అయితే ఈ మ్యాచ్ బైకాట్ చేయాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భావిస్తోందట. మొన్న బంగ్లాదేశ్ డిమాండ్లపై ఐసీసీ ప్రవర్తించిన తీరుపై పాకిస్తాన్ ఈ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే టీమిండియాకు అదనంగా రెండు పాయింట్లు రానున్నాయి. ఇదిలా ఉంటే టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six tournament schedule వచ్చినప్పటి నుంచి ఏదో ఒక వివాదం చోటు చేసుకుంటూనే ఉంది. ముఖ్యంగా బంగ్లాదేశ్ ఈ టోర్నమెంట్ నుంచి తప్పుకోవడం పెద్ద వివాదంగా మారింది. బంగ్లాదేశ్లో హిందువులను చంపేస్తున్నారు అన్న ఒక్క కారణంతో ఐపీఎల్ ఆడకుండా ఆ దేశ క్రికెటర్లపై బ్యాన్ విధించింది. అయితే బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో రివెంజ్ తీర్చుకునేందుకు బంగ్లాదేశ్ కొత్త స్కెచ్ వేసింది. టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six tournament నేపథ్యంలో ఇండియాలో పర్యటించబోమని బంగ్లాదేశ్ తిరకాసు పెట్టింది. శ్రీలంకలో తమ మ్యాచ్లు ఆడతామని వెల్లడించింది. దీనికి ఐసీసీ అస్సలు ఒప్పుకోలేదు. బంగ్లాదేశ్ డిమాండ్లను పక్కకు పెట్టింది. ఇలాంటి తరుణంలో టీ ట్వంటీ ప్రపంచ cup two thousand twenty six tournament ఆడబోమని బంగ్లాదేశ్ వైదొలిగింది. అయితే ఈ విషయంలో బంగ్లాదేశ్కు అన్యాయం జరిగిందని ఒక్క కారణం చూపి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కొత్త కుట్రకు తెరలేపింది. ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగే మ్యాచ్ బైకాట్ చేసేందుకు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నిర్ణయం తీసుకుందట. బంగ్లాదేశ్ పట్ల ఐసీసీ వ్యవహరించిన తీరుపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. టీమిండియాతో మ్యాచ్ను బైకాట్ చేస్తే పాకిస్తాన్ రెండు పాయింట్లు కోల్పోనుంది.